ఐ సైట్ డిఫెక్ట్ ఉండేవారికి హెడ్ఏక్ వస్తుందా అని ఆ, చాలామందికి డౌట్ ఉంటుంది. ఆ, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. సో ఐ సైట్ డిఫెక్ట్ అంటే ఇప్పుడు కొందరికి లాంగ్ డిస్టెన్స్ డిఫెక్ట్ ఉంటుంది, అంటే దూరంగా ఉండే వస్తువులు ఆ, ఆ, చూడలేకపోవడం, అంటే బ్లర్గా కనిపిస్తుంటుంది. అది లాంగ్ సైట్ డిఫెక్ట్ అంటారు. సో షార్ట్ సైట్ డిఫెక్ట్ రెండు ఉంటాయి యాక్చువల్లీ. సో ఏ- ఈ విధంగా డిఫెక్ట్ ఉండే వాళ్ళకు అది కూడా one to five percent of పీపుల్కు eye strain, అంటే ఇటు చూసి చాలా రోజులు, అంటే ఒక ఫ్యూ మంత్స్ అట్లే కంటిన్యూస్గా ఇట్లా చూసేదానివల్ల వాళ్ళకు ఐ స్ట్రెయిన్ వచ్చి దానివల్ల రేడియేట్ అవుతుంది తప్ప, టిపికల్గా చెప్పాలంటే ఈ రిఫ్రాక్టివ్ ఎర్రర్ అంటే ఐ సైట్ డిఫెక్ట్ ఉండే వాళ్ళకు హెడేక్, టిపికల్ హెడేక్ అనేది రాదు. టిపికల్ హెడేక్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మైగ్రేన్ హెడేక్ అనుకోండి, వన్ సైడెడ్ హెడేక్ రావడము, తర్వాత వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, తర్వాత సౌండ్ వినలేకపోవడం, తట్టుకోలేకపోవడము, అట్లే లైటు చూడలేకపోవడము. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక type of headache my cluster headache అనుకోండి, ఈ కన్ను చుట్టూ సివియర్ హెడేక్ రావడము, కంట్లో నీళ్లు కారడము, కన్ను ఎర్రం కావడము. తర్వాత టెన్షన్ హెడేక్ అనుకోండి, సో బ్యాండ్ లైక్ సెన్సేషన్ ఉండడము. తర్వాత ఏమైనా బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లం ఉండేటప్పుడు హెవీ హెడేక్, వామిటింగ్స్ రావడము. ఇట్లా రకరకాలుగా హెడేక్స్లో టిపికల్ క్యారెక్టర్స్ ఉంటాయి. బట్ ఈ ఐ సైట్ డిఫెక్ట్ ఉండేవారికి ఓన్లీ అది కూడా one to five percent of పీపుల్కు మాత్రమే అది కరెక్ట్ చేసుకోకపోతే అది ఐ స్ట్రెయిన్ వచ్చేసి వస్తుంది తప్ప, ఐ సైట్ డిఫెక్ట్ ఉండే వాళ్ళకు ఈ హెడేక్ అనేది, టిపికల్ హెడేక్ అనేది రాదు. బట్ కొందరు తెలియకుండా ఇన్నోసెంట్ పీపుల్ వస్తుంటారు అప్పుడప్పుడు, అంటే అద్దాలు పెట్టుకొని వస్తారు యాక్చువల్లీ. అంటే ఆమ్, ఏమన్నా సైట్ ఉందమ్మంటే సైట్ ఏం లేదు సార్, ఆ, దూరం కనిపిస్తున్నాయంటే బాగా క్లియర్గా కనిపిస్తుంది అద్దాలు లేకపోయినా. దగ్గర అంటే వాళ్ళు ఓవర్ కౌంటర్ ప్రిస్క్రిప్షన్, అంటే ఏదో అద్దాల షాప్ పోతే వాళ్ళు హెడేక్ అంటే ఏదో రాసిస్తారు. ఆ, సో అది ఆమ్, అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే అందరూ, సో ఐసైట్ లేకుండా, ఐసైట్ డిఫెక్ట్ లేకుండా హెడేక్ రాదు, తర్వాత ఐ స్ట్రెయిన్ రాదు. సో ఐ సైట్ డిఫెక్ట్ ఉండే వాళ్ళకు కొందరికి one to five percent of people మాత్రము ఐ స్ట్రెయిన్ వస్తుంది తప్ప టిపికల్ హెడేక్ రాదు.